హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే టమోటా కారం చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది. అటు టిఫిన్కి ఇటు రైస్కి రెండింటికి బాగుంటుంది. ఇడ్లీ కానీ దోశకి కానీ రైస్కి కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈజీగా కూడా అయిపోతుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అంతా అవసరం లేదు. ఎలా చేయాలో చూద్దామా. ముందుగా అయితే నేను హాఫ్ కేజీ కంటే కొద్ది కొంచెం తక్కువ టమోటాస్ అయితే తీసుకున్నాను. ఇదిగో చూడండి. ఇప్పుడు వీటిని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మరీ చిన్నవేం అవసరం ఉండదండి. ఇది మనం ఒకసారి వేపుకోవాలి కాబట్టి పెద్ద సైజే కట్ చేసుకోవాలి. ఇలా అన్నమాట. నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఇలా పెద్ద సైజ్ అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి టమోటా కారం ఇది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎక్కువ కారం ఉండదు కాబట్టి తీయగా ఉంటుందన్నమాట. ఇలా అన్ని టమాటాస్ కూడా కట్ చేసుకున్నాను. చూసారా, మీడియం సైజ్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు కావాల్సినవి రెండు ఆనియన్స్, ఓ ఐదారు ఎండుమిర్చి, ఒక తెల్లగడ్డపాయ. ఓకే అండి. ఇప్పుడు ఒక ఆనియన్ అయితే నేను కట్ చేసుకున్నాను. ఇదిగో చూడండి, ఒక ఆనియన్ కట్ చేసుకున్నా, ఒక ఆరు ఎండుమిర్చి పెట్టుకున్నా, ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, కొద్దిగా సోంపు. ఇప్పుడు ముందుగా అయితే బాండిలు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక చిటికెడంత సోంపు, అలాగే ఒక గోరంత దాల్చిన చెక్క వేసుకున్నానండి. అవి వేగనిచ్చి ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇలా బాగా వేపుకోవాలండి. మిర్చి అయితే మాడిపోకుండా బాగా వేపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుంటున్నాను. ఒక ఆనియన్ అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇంకొక ఆనియన్ సన్న కట్ చేసి పెట్టుకున్నా, అది సపరేట్ అనమాట. ఇప్పుడు తెల్లగడ్డపాయలు కూడా వేసుకుంటున్నాను. ఇందులో నేను పొట్టు అయితే వలుచుకోలేదు, అలాగే వేసి వేపుతున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని బాగా వేపేసుకుందాం. బాగా అలా వేపేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులోకి వేసుకుందాం. ఇలా ముక్కలన్నీ వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలండి టమాటా ముక్కల్ని. చూసారుగా, అంతా వేసుకున్నాను. ఇప్పుడు నెమ్మదిగా అటు ఇటు తిప్పుకుంటూ బాగా మగ్గనిచ్చుకుందాము. చాలా బాగుంటుందండి, అసలు కారం అనేది ఉండదు. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని ఒక హాఫ్ మినిట్ అలా బాగా కలబెట్టేసుకొని ప్లేట్ పెట్టి ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకున్నామంటే టమోటా అంతా బాగా మగ్గిపోతుంది. మనకి టమోటాలో పై లేయర్ తాటంతా సపరేట్ వచ్చేస్తుంది అనమాట. టూ మినిట్స్ కల్లా మగ్గిందంటే ప్లేట్ పెట్టేసుకుందాము. ఒక టూ మినిట్స్ అలా ఉంచేద్దాం. ఇదిగో చూడండి, మగ్గింది కదా, టమాటోలోని జ్యూస్ అంతా కూడా సపరేట్ అయిపోయింది.
ఇప్పుడు బాగా కలుపుకుందాం. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ కట్టేసుకొని ఇది చల్లార్చుకోవాలండి, మిక్సీ పట్టించేసుకోవాలి. చూసారా, గుజ్జు అంతా కూడా సపరేట్ వచ్చేస్తుంది కదా, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు చల్లార్చేసుకొని మిక్సీకి వేసుకుందాం. నెమ్మదిగా అంతా జార్లోకి వేసుకొని మిక్సీ పట్టించేసుకుందాము. చూడండి, బాగా మెత్తగా పేస్ట్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు మళ్ళీ బాండిల్ పెట్టేసుకుందాము. జస్ట్ ఊరికే ఒక స్పూన్ అలా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర కొంచెం ఎక్కువ వేస్తానండి నేను, జీర్ణానికి మంచిది కదా, పైత్యం అంతా ఏం ఉండదన్నమాట. ప్రతి దాంట్లోనూ జీలకర్ర అనేది ఎక్కువగా వేస్తూ ఉంటాను. ఆవాలు జీలకర్ర వేసుకొని వాటిని అలా కొద్దిగా చిటపట అనే వరకు పెట్టుకొని, ఇంకొక ఆనియన్ ఇదిగో చూడండి ఇలా సన్న కట్ చేసి పెట్టుకున్నాను, అది ఇప్పుడు తిరుగుబాతులోకి వేస్తున్నాను. మిక్సీలోకి ఒకటి వేసాం కదండి, టూ ఆనియన్స్ తీసుకున్నాం కదా, అక్కడ ఒకటి వేసాను, ఇక్కడ ఒకటి వేస్తున్నాను. ఇలా పెట్టుకుంటే కానీ రైస్లోకి తినేటప్పుడు బాగుంటుందన్నమాట. మొత్తం మిక్సీ పేస్ట్ కాకుండా ఇలా ఒకటి సపరేట్ ముక్కలు చేసుకుంటే బాగుంటుంది. ఆనియన్ వేగింది కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా ఇందులోకి వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగే ఆ మిక్సీ జార్లోనే కొద్దిగా పేస్ట్ అయితే కిందన ఉంటుంది కదా, అందుకే నేను కొంచెం వాటర్ వేసుకొని అది కూడా కడిగి ఇందులోకి వేసుకుంటున్నాను. పేస్ట్ అంతా లోపల ఉంటుంది కదండి కింది పక్కన. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకున్నాను. బాగా అలా కలిపేసుకొని ఇప్పుడు మిక్సీలో కొద్దిగా వాటర్ వేసుకొని జార్లో కల్లా ఇదిగో వేసుకుంటున్నాను. అంతేనండి, ఇంకా వాటర్ అంతా ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. మనకు టమోటానే బాగా మగ్గిన టమోటాలు తీసుకున్నాం కదా పండువి, ఆ జ్యూసే సరిపోతుంది మనకి. ఇప్పుడైతే వన్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఇంకా మిర్చి పౌడర్స్ అంతా ఏం అవసరం ఉండదు, ఆల్రెడీ మనం ఎండుమిర్చి వేసుకున్నాం కదండి, అదే సరిపోతుంది. స్పైసీ అంతా ఏముండదండి, చాలా బాగుంటుంది. రైస్లో కానీ ఇడ్లీకి కానీ దోశకు కానీ సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసుకుందాము, మనకి రెడీ అయిపోతుంది. టమాటా కారం రెడీ అయిపోయింది. చూసారా అండి, చాలా బాగా ఉడుకుతుంది కదా. నేనైతే రైస్కి చాలా బాగా తింటాను, ఇడ్లీకి కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ప్రస్తుతానికైతే ఈరోజు ఇడ్లీ చేసుకున్నాను, అందుకోసం ఈ టమాటా కారం చేస్తున్నాను. కరివేపాకు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఇది మీకు నచ్చినట్లయితే కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, పక్కనే ఉన్న గంట బెల్ కొట్టండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు వెంటనే వస్తాయి అలా చేశారంటే. చూసారా అండి, మన ఇడ్లీ కారం అనేది రెడీ అయిపోయింది. టమాటా కారం చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు, కారం ఉండదు కాబట్టి. ఇదిగో చూసారా, స్టవ్ కట్టేసుకున్నాను. వన్ మినిట్ అలా ఉంచేసుకొని ఇప్పుడు తీస్తున్నాను చూడండి, ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది కదా. మంచి రెడ్ కలర్ ఎల్లో కలర్ మిక్సింగ్లో వచ్చింది కదండి, ఆరెంజ్గా.
చాలా బాగుంటుందండి రైస్కి, సంగటిలో కూడా బాగుంటుంది. కానీ ఎక్కువగా అయితే మేమైతే ఇడ్లీకి వాడేసుకుంటానన్నమాట. ప్రస్తుతానికైతే ఇడ్లీ పెట్టేసుకుంటున్నాను. వేడివేడి ఇడ్లీ పెట్టేసుకొని ఇలా టమాటా కారం వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. నాకైతే బాగా ఇష్టం ఇలా చేసుకోవాలంటే. చట్నీ కన్నా కూడా కారం ఇష్టపడతాను బాగా. అలానే ఇది కారం కూడా ఉండదండి, తీగ ఉంటుంది అనమాట. అటు కారం ఉండదు, ఇటు తీగను ఉండదు, బాగుంటుంది. రైస్కి కూడా బాగుంటుంది ఇది. వేసుకొని తిని చూడండి ఒకసారి, ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలా చాలా బాగుంటుంది. ఇందులో మనం వేసింది ఏం లేదు, సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి.